Welcome to R3 Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకు యాదికి రాలే.
మనం గడేపాయ్.
మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఇస్తాను.
Retired employees branch under ARRF Jammikunta branch నుండి మనం మీటింగ్ రోజు సమావేశమైనాము. అదే రోజుకు మన శ్యామ్ గారు హెల్ప్ పేజ్ ఇండియాలో ఆయన మేనేజర్ లెవెల్ వ్యక్తి. ఆయన మనకు నాకు రైల్వేల దాదాపు చిలకలగూడలో కానీ మన ఇంకా వేరే అదర్ బ్రాంచెస్లో చాలా వరకు ఈ యొక్క సంస్థను మన శ్రీధర్ గారి యొక్క ఆధ్వర్యంలో సార్ రావడం జరిగింది. ఇప్పుడు రాని కూడా శ్రీధర్ సారే చెప్పాడు, ఒకరోజు జమ్మికుంటకి వెళ్ళండి అని. తప్పకుండా అంటే పాపం శ్యామ్ గారు తప్పకుండా నేను వెళ్తాను సార్ అని చెప్పి మనకు మాట ఇవ్వడం జరిగింది. సో అతి షార్ట్ టైం, ఎందుకంటే వర్షం పడేది ఇది కాబట్టి ఆ రోజు మనము మీటింగ్ రోజు అయితే అందరినీ మనం పిలవకుండా వస్తారని చెప్పి మీటింగ్ రోజు మనం చేసుకోవడం జరిగింది. సో ఈ యొక్క అవగాహన సదస్సు సైబర్ నేరగాళ్ళ కోసము మరియు డిజిటల్ మన ఫోన్ ఏ విధంగా వాడుకోవాలా, ఏంటిది, ఏ విధంగా తప్పించుకోవాలనే విషయాలు శ్యామ్ గారు డీటెయిల్గా వివరిస్తారు అని నేను కోరుతున్నాను.
నేను హెల్పేజ్ ఇండియా సంస్థలో రెండు రాష్ట్రాలకి స్టేట్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా చేస్తూ ఉన్నాను. హెల్పేజ్ ఇండియా సంస్థ ముఖ్యంగా గత 47 సంవత్సరాలుగా మన భారతదేశంలో సీనియర్ సిటిజన్స్ గురించి మేము అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం.
995949480232.
అందులో ముఖ్యంగా ఈ అవగాహన కార్యక్రమాలు చాలా విస్తృతంగా నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో ముఖ్యమైనటువంటిది ఈ మధ్య చాలా ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం సైబర్ నేరాలు. మనకి ఒక సర్వేలో దేశవ్యాప్తంగా జరిగే సైబర్ నేరాలలో దాదాపుగా 60 నుంచి 70% 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళే ఉన్నారు. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఈ విక్టిమ్స్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ నెల గత నెల 14వ తేదీ రోజు మేము నేషనల్ రిపోర్ట్ రిలీజ్ చేసినప్పుడు కూడా చాలామంది సీనియర్ సిటిజన్స్కి అవగాహన లేకపోవడం వల్లనే ఈ సైబర్ నేరాలకు గురవుతూ ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా గత 2 సంవత్సరాలుగా మేము మన సీనియర్ సిటిజన్స్కి ఈ సైబర్ నేరాలపైన, digital literacy and digital safety పైన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కూడా చాలామంది వృద్ధులు వాళ్ళకి ఏదైనా ఫోన్లో ఏదైనా ఫోన్ రాగానే, లేదంటే ఏదైనా వాళ్ళకి మెసేజ్ రాగానే ఆ లింక్ల మీద క్లిక్ చేయడము, లేదంటే వాళ్ళ ఓటీపీస్ని చెప్పడం వల్ల వాళ్ళ యొక్క అకౌంట్లు అనేటివి హ్యాకింగ్కి గురవుతూ ఉన్నాయి. చాలామంది వృద్ధులు వాళ్ళ అకౌంట్లలో వాళ్ళ వయసు రీత్యా లక్ష నుంచి దాదాపుగా 10 లక్షల రూపాయల అకౌంట్లలో పెట్టుకోవడం వల్ల ఈజీగా వాళ్ళకి సైబర్ నేరగాళ్ళకి ఈజీగా వీళ్ళకి ఒక ఫిషింగ్ మెసేజెస్, ఈ మెయిల్స్ ద్వారా వాళ్ళకి ఈజీగా సైబర్ నేరాలకు గురవుతూ ఉన్నారు. దానికి సంబంధించి చాలామందికి సీనియర్ సిటిజన్స్కి ఒకవేళ సైబర్ నేరానికి గురవుతే ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలనే విషయం కూడా చాలామందికి తెలీదు. సో ఈ యొక్క Cyber security, digital literacy programs ద్వారా సీనియర్ సిటిజన్స్కి మేము ఈ సైబర్ నేరాలు ఎన్ని రకాలుగా జరుగుతాయి, సైబర్ నేరానికి గురవద్దు అని అనుకుంటే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే సైబర్ నేరానికి గురైతే గనక ఎలా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ మూడు అంశాలపైన విస్తృతంగా మేము ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. దీని ద్వారా ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సైబర్ నేరానికి గురైతే గనక వెంటనే 1930కి ఫోన్ చేయాలి. అలాగే చాలా వరకు కూడా first 1 hour golden hour అంటారు. ముఖ్యంగా చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు, ఇస్తున్న వాళ్ళు కూడా దాదాపు 2-3 రోజులు, 2 రోజులు, 3 రోజులు ఇలా తర్వాత ఇస్తున్నారు. ఆ టైంలో ఈ సైబర్ నేరగాళ్ళు ఆ ఒక్క కొట్టేసిన డబ్బులని వాళ్ళు వేరే అకౌంట్స్లోకి మళ్లించడం ద్వారా దేశాన్ని దాటిస్తున్నారు. కాబట్టి మన పోలీస్ శాఖ వారు, అదేవిధంగా గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారంగా ఫస్ట్ 1 అవరే గోల్డెన్ అవర్ అంటారు. మీకు డబ్బులు పోయిన వెంటనే మీరు 1930కి ఫోన్ చేసి మీరు కంప్లైంట్ కనుక ఇస్తే కనుక తప్పకుండా మీ యొక్క డబ్బులు మీకు వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా చూసుకున్నటువంటి రికవరీ పర్సంటేజ్లో తెలంగాణ మొట్టమొదటి స్థానంలో ఉంది. సో కాబట్టి ఈ యొక్క అవగాహన, ఈ ఎలా కంప్లైంట్ ఇవ్వాలనేది మనకి ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్స్కి, ప్రతి ఒక్క వ్యక్తికి ఇది తెలియాల్సిందిగా కోరుతూ మేము వివరించుకుంటున్నాం. Thank.